హలో అండి, good morning. Another day, another video. So welcome back to my channel. ఈరోజు మార్నింగ్ నేను లేచేసరికి వాతావరణం అయితే ఇలా ఉందండి. చాలా కామ్గా, కూల్గా, కంపోజ్డ్గా ఉందన్నమాట. చాలాసేపు అయితే ఇక్కడ బాల్కనీలో నుంచుని పోయాను. ఈ గ్రీనరీ అట్రాక్ట్ చేస్తూ ఉంది నా ఐస్ని. సో కొంచెం సేపు అక్కడే నిలబడి ఇదంతా ఆస్వాదిస్తూ కళ్ళైతే రిఫ్రెష్ చేసుకున్నాను. ఈరోజు స్కూల్ ఉంది శ్రీకర్కి, స్కూల్కి పంపించాలి కాబట్టి లంచ్ బాక్స్ కోసం ఇక్కడ నేనైతే చపాతీ చేస్తున్నాను. 2 డేస్ నుంచి బీట్రూట్ చపాతీ అడుగుతున్నాడు. బట్ నేను ఎప్పుడు ఇన్స్టామార్ట్ చెక్ చేద్దామన్నా కూడా ఎప్పుడు చూసినా అవుట్ ఆఫ్ స్టాక్ వస్తుంది. వెళ్ళి తెద్దామన్నా కూడా బాగా వర్షంగా పడుతుంది కదా, సో అందుకని తేలేకపోయాను. సరే రోజు అడుగుతున్నాడు కదా, అట్లీస్ట్ నార్మల్ చపాతీ అన్నా ఈరోజు చేసిద్దాము అని చెప్పి చపాతీకి అయితే కలిపేశాను. ఇక్కడ 3 చపాతీలు చేస్తూ ఉన్నాను. ఒక రెండేమో తనకి లంచ్ బాక్స్లో పెడదాము, ఇంకా ఒక చపాతీ ఏమో తనకి ఇక్కడ ఇంట్లో తినిపించేద్దాము అని సండే చికెన్ చేశాను. సో చికెన్ చపాతీ తినడం తనకి ఇష్టం అనమాట. సో అది ఇంట్లో తినిపించేద్దాము. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎగ్ బుర్జీ వేసేసి ఇంకా రిమైనింగ్ 2 చపాతీస్ ఇచ్చేద్దామని ప్లాన్ అనమాట. ఆ ప్లాన్ ప్రకారం ఇదంతా రెడీ చేసి కలిపే వేసేసాను చపాతీ. సో నేను చపాతీ చేసి వచ్చేసరికి శ్రీకర్కి లేపే టైం అయింది. నేను వెళ్ళి తనని లేపాను. ఇక్కడైతే బ్రష్ చేస్తున్నాడు, బాగా చలిగా ఉందంట. ఈ టవల్ ఒకటి వేసుకుని అయితే బ్రష్ చేస్తున్నాడు. ఇంకా బ్రష్ చేయంగానే రెడీ అవ్వటం, టై బెల్ట్ ఇదంతా అయిపోయింది. ఒక్కొక్కసారి ముందు తింటాడు, ఒక్కొక్కసారి అంతా రెడీ అయిపోయిన తర్వాత తింటాడనమాట, తన ఇష్టం. ఇంకా రెడీ అయిపోయి కూర్చున్నాడు. టిఫిన్ చేసేసి ఇంకా కొన్ని పనులు చేసుకుని కిందకి వెళ్ళిపోవటమే. ఇక్కడ లంచ్ బాక్స్ చూపిస్తున్నాను. లంచ్ బాక్స్లోకి చపాతీ, ఆనియన్స్ లేకుండా ఎగ్ బుర్జీ, ఇంకా స్నాక్స్ బాక్స్లోకి వాటర్ మెలన్. ముందు రోజు వాటర్ మెలన్ ఆర్డర్ చేశాను ఇన్స్టామార్ట్ నుంచి. అప్పుడే చెప్పాడు రేపు స్నాక్స్ బాక్స్లోకి ఇవి కావాలి నాకు అని చెప్పి. ఇంకా ఇంట్లో చికెన్ చపాతీ అయితే ఒకటి తినిపించేశాను. మేము కిందకి వెళ్ళేసరికి బస్సు వచ్చేస్తుంది. సో ఇవాళ ఏం షూట్ చేసుకోలేదు. ఇంకా నేను తనని బస్సు ఎక్కించేసి పైకి అయితే వచ్చేస్తున్నాను. ఇక్కడ కొన్ని కామెంట్స్ అనేవి యాడ్ చేస్తాను అని చెప్పాను కదండి. సో ఆ వీడియోలోవి కొన్ని కామెంట్స్ అయితే యాడ్ చేశాను నేను. సో మీరు కనుక నాకు కామెంట్స్ పెడుతూ ఉంటే నేను మీ కామెంట్స్ అన్ని వీడియోస్లో యాడ్ చేస్తూ ఉంటాను, ఒక పాజిటివ్ వైబ్ కోసం, ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం అనమాట. ఇంకా పైకి వచ్చేసిన తర్వాత నేను మాకు కూడా కొన్ని చపాతీలు అయితే చేసేసుకున్నాను. ఇంకా ఈరోజు ఏంటంటే వంట చేసే పని లేదు. సో ముందు రోజు లెఫ్ట్ ఓవర్స్ చాలా ఉన్నాయి. సో వాటితో లంచ్ చేసేద్దాము అనేసి అనుకున్నాము. మేము వన్ డే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటిలో తినడానికి ఏమి ఫీల్ అవ్వము. ఒక వన్ డే కన్నా ఎక్కువ నేనైతే ఉంచాను లెఫ్ట్ ఓవర్స్, ఇంకా అదనమాట. తర్వాత ఇంకా నేనైతే కాఫీ కూడా కలుపుకొని తాగేద్దాము అనేసి తర్వాత అయితే కొంచెం రిలాక్స్డ్గా ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే చేసుకున్నాను. ఏం షూట్ చేసుకోలేదు. ఇంకా కొంతసేపు నిద్రపోయాను అనమాట. తర్వాత అయితే ఇంకా శ్రీకర్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు 2:30కి.
డే తొందరగా అయిపోయినట్టు అనిపించింది. బాగా డల్గా ఉన్నాడు. ఈరోజు ఏంటంటే స్కూల్లో స్విమ్మింగ్ క్లాస్ ఉండాలి, కాకపోతే డ్రిజిల్ ఉండడం వల్ల క్లాస్ అనేది లేదంట. అలాగే స్విమ్మింగ్ పూల్ అంతా కొంచెం డర్టీ అయిపోయిందంట. సో నాకు స్విమ్మింగ్ లేదు అని చెప్పి అట్లా ఫేస్ పెట్టి వచ్చాడు. లేదు నాన్న, నెక్స్ట్ మండేకి వర్షం తగ్గిపోతుంది, నీకు స్విమ్మింగ్ క్లాస్ ఉంటుంది అని చెప్పాము. సరే అని చెప్పి ఈ సాక్స్లో ఇవన్నీ అయితే తీస్తున్నాడు. డ్రెస్ చేంజ్ చేసుకొని కొంతసేపు టీవీ అది చూస్తే కొంచెం అన్నం తినిపించేద్దాము అనేసి అనుకున్నాను. సో చపాతీ తిన్నాను నేను, ఫుల్గా ఉంది, కొంచెం సేపు ఆగి తింటాను అని అయితే చెప్పాడు. సో ఇక్కడైతే అవన్నీ తీస్తున్నాడు అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారు, చూస్తుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో ఇంకా చూస్తూ చూస్తూ ఉండగానే ఈవినింగ్ అయిపోయింది. ఒక 1 వీక్ నుంచి మార్నింగ్కి ఈవినింగ్కి తేడా పెద్దగా ఏం తెలియట్లేదండి, బాగా చల్లగా ఉండడం వల్ల. ఇవి మా చెల్లి వాళ్ళు తీసుకొచ్చారు, వీటిని ఏమంటారో నాకు తెలీదు. మంచి స్పైసీగా అయితే బాగున్నాయి. స్నాక్స్కి అయితే ఇవి తీసుకున్నాము. ఇంకా టీ కూడా పెట్టుకున్నాము, అల్లం వేసుకుని, బాగా చల్లగా ఉంది కదా, సో అందుకని ఇంకా ఇవి టీ కలిసి మంచిగా ఎంజాయ్ చేసేసి ఇంకా ఈవినింగ్ పనులు చేసుకోవాలి కదా, సో అదనమాట. నేను ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే దండం పెట్టేశాను. శ్రీకర్కి కొంచెం మధ్యలో అన్నం తినిపించేశాను. ఎందుకో తెలీదు నిద్రపోయాడు, మరి స్కూల్లో బాగా ఆడుకున్నాడో లేదో తెలీదు. ఈ మధ్య ఈ కొత్త స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం నిద్రపుంచట్లేదు, అంటే నైట్ టైం లేట్గా పడుకుంటే నిద్ర సరిగ్గా అవర్స్ కౌంట్ అవ్వట్లేదు, అందుకని. ఇంకా ఇప్పుడైతే డిన్నర్ సినారియోస్ అనమాట. యాక్చువల్గా ఏమైందంటే లెఫ్ట్ ఓవర్ ప్రాన్ కర్రీ ఒకటి ఉండిపోయింది, అది ఎటు కాకుండా ఉంది. అలాగే ఇంట్లో గోంగూర కూడా కొంచెం ఉండింది. సరే గోంగూర ప్రాన్స్ మా అందరికీ ఇష్టం, సరే చేసేద్దాం కదా అని చెప్పి ఇక్కడ గోంగూర అయితే వలుస్తున్నాను నేను. గోంగూర వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయండి. మనకి వైటమిన్ బికి సంబంధించినవి అన్నీ ఉంటాయి, సి ఉంటుంది, అలాగే మనకి ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. సో మెగ్నీషియం మనం ఎప్పుడైతే ఎక్కువ తీసుకుంటూ ఉంటామో మనలో బాడీలో ఉన్న బోన్స్ అన్నీ పర్ఫెక్ట్గా అవుతాయి. అలాగే మనకి అన్ఎక్స్పెక్టెడ్ పెయిన్స్ ఉంటాయి కదా, అంటే తెలియకుండా కొన్నిసార్లు బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి, అవంతా మెగ్నీషియం క్యూర్ చేస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి గోంగూర తినడం వల్ల. మీలో ఎవరికైనా అలవాటు లేకపోతే కనుక అలవాటు చేసుకోండి. హెయిర్కి కూడా చాలా మంచిది. నాకైతే చాలా ఇష్టము గోంగూరతో ఏ ఐటెం చేసినా కూడా నేనైతే తినేస్తాను, అంత ఇష్టం అనమాట. యాక్చువల్గా మేము వెస్ట్ బెంగాల్లో ఉన్నప్పుడు అక్కడ దొరికేది కాదు, సో అక్కడైతే తినేవాళ్ళం కాదు. హైదరాబాద్ వచ్చినాక బాగా తింటున్నాం. ఇక్కడ త్రిష గారు చూసారా, నువ్వు వస్తానంటే నేను వద్దంటావు మూవీలో అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు కదా, సూపర్ మెయింటెనెన్స్ యాక్చువల్గా. ఇంకా ఇక్కడైతే గోంగూర ప్రాన్స్ చేస్తున్నానని చెప్పేసి చెప్తున్నాను. మనం దీన్ని చాలా రకాలుగా చేసుకుంటాము. కుక్కర్లో చేసుకుంటే ఈజీ అవుతుంది, కానీ ఆల్రెడీ నా దగ్గర లెఫ్ట్ ఓవర్ ఉంది కాబట్టి నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ముందైతే బాండి తీసుకున్నాను, అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నాకు ప్రాన్లో మసాలా అదంతా ఉంటుంది కాబట్టి నేనైతే క్యాలిక్యులేటెడ్గా వేసుకుంటున్నాను. మీరు విడిగా చేసుకుంటున్నారనుకోండి, అప్పుడైతే మీరు కొంచెం మసాలా అవి ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 లవంగాలు, కొంచెం చెక్క, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేశాను. పచ్చిమిర్చి మస్ట్ గోంగూరలో. మేము కలకత్తాలో ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళమంటే ఇంట్లో ఆయిల్లో మగ్గ పెట్టేసి ముద్దలాగా అవుతుంది కదా మనకి, నిల్వ గోంగూర పచ్చడికి చేస్తారు, అలా చేసేసి ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని తీసుకెళ్లే వాళ్ళం. సో అక్కడికి వెళ్ళి ఎప్పుడైనా ఏదైనా కావాలి అంటే ఎండుమిర్చి వేపేసుకొని ఇది అందులో వేసేసుకుని పచ్చడి చేసేసుకుని తాలింపు పెట్టేసుకునే వాళ్ళం. గోంగూర అక్కడ అస్సలు దొరికేది కాదు. నేనున్న 4 ఇయర్స్లో ఒక్కసారి కూడా అక్కడ నేను గోంగూర చూడలేదు. గోంగూర చూపించి వాళ్ళకి ఇది కావాలి అని వెజిటబుల్ మార్కెట్లో అడిగినా వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, మాకు తెలియదు అని చెప్పారు. సో అక్కడైతే అవైలబిలిటీ ఉండదన్నమాట. సో మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసాం కదా, అవి వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసాను. మీకు వీలైతే ఇంకొంచెం సన్నగా కట్ చేసుకోండి. తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కలిసి రుబ్బిన ఆ ముద్ద వేసాను. అది కూడా పచ్చివాసన పోయి ఆయిల్ రిలీజ్ చేసిన తర్వాత ఇక్కడ 2 పండిన టమాటాలు అయితే యాడ్ చేస్తున్నాను. బాగా పండినవి, ఇవి దేశీవి. ఏంటోనండి టమాటాలు ఉల్లిపాయలు ఎంత రేటు పెరిగిపోయాయో, భలే రేటు పెరిగిపోయాయి. యూజువల్గా కార్తీక మాసంలో బాగా రేట్లు ఉంటాయి అనుకుంటాం, ఈసారి అంటే ఆషాఢ మాసంలోనే బాగా పెరిగిపోయినాయి. ఇంకా మనం టమాటో ఆనియన్ లేకుండా ఏ కర్రీ చేసుకోవడానికి ఉండదు, మ్యాక్సిమం అన్ని కర్రీస్లో వేసుకుంటాం కదా. సో ఎంతైనా కొనాలి తప్పదు. చూసారా ఇక్కడ ఆయిల్ ఇలా రిలీజ్ అయిపోయింది. రిలీజ్ అయిపోయిన తర్వాత నేను దీనిలో గోంగూర అయితే వేసేస్తున్నాను. ఇది అంత ఫ్రెష్గా లేదు నా దగ్గర, కొంచెం నిల్వే ఉంది. సో ఉన్నట్లో చూసుకుని అయితే వేస్తున్నాను, ఎందుకంటే రొయ్యల కూర కూడా కొంచెమే ఉంది కదా అలాగా. అందుకని సేమ్ మీరు ఫ్రెష్ రొయ్యలతో వండుతున్నా కూడా బాండీలో వండుతుంటే ఇక్కడి వరకు అయితే ఇదే ప్రాసెస్. కాకపోతే ఉప్పు కారాలు మనం చూసి వేసుకోవాలి ఇలా చేసేటప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ లెఫ్ట్ ఓవర్స్లో ఉప్పు కారం మసాలా అదంతా ఉంటుంది కదా, దానికోసము. ఇంకా మనం లెఫ్ట్ ఓవర్ ప్రాన్ కర్రీ అంటే గ్రేవీ కోసం ఏమైనా వేస్తాం కదా, సో అవి తెచ్చి ఇందులో వేసినప్పుడు ఇది ఇంకొంచెం గ్రేవీ లాగా అయితే వస్తుంది. గోంగూర బాగా వేగాలండి, ఏమాత్రం పచ్చిగా ఉన్నా బాగోదు. చాలామంది నూనెలో మగ్గ పెట్టేసిన తర్వాత దాన్ని మిక్సీ పట్టి అది ఈ టమాటోలో వేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. అలా అయితే గ్రేవీ మనకి బాగా కనిపిస్తుంది. నేను ఇక్కడ ఓన్లీ దీని వరకే సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, అందులో ఉంటుంది కదా అందుకని.
సో మీలో ఎంతమందికి ఇష్టం గోంగూర ప్రాన్స్? నాకు గోంగూర ప్రాన్స్ అనే కాదు, గోంగూరతో ఏం చేసినా ఇష్టమే అనమాట. ఎవరైనా అలవాటు చేసుకోకపోతే ఇప్పటి వరకు మాకు గోంగూర నచ్చదు అంటే మీకు ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగానే వండుకొని ఏదో ఒక రకంగా అయితే తినడానికి ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అలా అని ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళైతే తినకండి. ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం చాలా తక్కువ తినడానికి ట్రై చేయండి. రిమైనింగ్ పీపుల్ అంతా ఏజ్తో సంబంధం లేకుండా అందరూ తినొచ్చు. మనం ఒక వింటుంటాం మన చిన్నప్పటి నుంచి గోంగూర తింటే వేడి చేస్తుంది అని చెప్పేసి. యాక్చువల్గా గోంగూర తింటే వేడేం చేయదంటండి, సైన్స్ పరంగా బాడీకి కూలింగ్ ఎఫెక్టే ఉంటుందంట. రీసెంట్గా నేను ఎక్కడో చదివాను, నాకు తెలిసింది చెప్తున్నా. నేను కూడా చిన్నప్పటి నుంచి గోంగూర వేడి గోంగూర వేడి ఇలాగే వింటూ పెరిగాను. ఇందులో నేనైతే ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి వేసేసి ఇంకా వాటర్ నాకు కావాల్సినన్ని అయితే వేసుకుంటున్నాను, నాకు ఎలా గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలో అలాగా. సో మీకు గోంగూర మగ్గిపోయిన తర్వాత దానిలో నేను ప్రాన్స్ వేసాను కదా. సో మీరు కూడా పచ్చి ప్రాన్స్ అయితే కనుక ముందు గోంగూర వేసే ముందే కొంచెం అది ప్యాన్లో ఫ్రై చేస్తే అందులో వాటర్ అంతా పోతుంది. అలా పోయిన వాటర్ని ఉప్పు పసుపు వేసి ఫ్రై చేస్తే అందులో ఉన్న వాటర్ అంతా పోతుంది. అప్పుడు మనం దీనిలోకి ఫ్లిప్ చేసేసుకోవటమే. అప్పుడు మీరు మసాలా అంతా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ధనియాల పొడి వేసి నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు వచ్చే వరకు ఉడికించుకుని సిమ్లో ఇందులో ఇంకా ఫైనల్గా కొత్తిమీర పుదీనా అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మీరు ఇంకా మసాలా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా కానీ, లేకపోతే హోమ్ మేడ్ మసాలా కానీ, లేకపోతే చికెన్ మసాలా కానీ, ఇలా ఏదైనా. సో గోంగూరలో ఎప్పుడు ఉప్పు కరెక్ట్గా ఉండాలి. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే మనకు ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది, లేదు అంటే కష్టం. ఈవెన్ కారం కూడా సరిగ్గానే ఉండాలనుకోండి, అన్నీ సమపాలల్లో ఉంటేనే గోంగూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, గోంగూర ప్రాన్స్ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కొంచెం పైకి రిలీజ్ చేసేస్తే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి ఇక్కడ నేనైతే సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను. మనకి రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, పుల్కాలో బాగుంటుంది, బగారాలో బాగుంటుంది, ఈవెన్ వెజ్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ కైండ్ ఆఫ్ పులావ్స్ అన్నిటిలోనూ బాగుంటుంది. సో నాకైతే సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ వేస్తున్నాను. నేను ఏం చేశానంటే రేపటి కోసం అన్నట్టుగా సాల్ట్, పింక్ సాల్ట్ తెప్పించాను ఈసారి సరుకుల్లో. అది నార్మల్ సాల్ట్తో పోలిస్తే కొంచెం తక్కువగా ఉంటుందంట, మా చెల్లి వచ్చినప్పుడు చెప్పింది. సో నాకు అది కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. అంతకుముందు వైట్ సాల్ట్తో పోలిస్తే ఈ సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుందా అని చెప్పి 2-3 రోజులు అలవాటైతే నార్మలైజ్ అయిపోతుందేమో తెలీదు. సో నాకైతే సాల్ట్ పట్టింది, నేను ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసి లిడ్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీ గోంగూర ప్రాన్స్. హోప్ మీకు కూడా ఇది నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే ఎప్పుడైనా కర్రీ మిగిలిపోయినప్పుడు చేయండి, లేదు నార్మల్ రెసిపీ చేయండి అంటే ఈసారి నేను ప్రాన్స్ తెప్పించినప్పుడు నార్మల్ రెసిపీ అయితే చేస్తాను. చాలా ఎమ్మీ ఎమ్మీ స్మెల్ వస్తుంది. సో మేమేమనుకున్నామంటే ఎలాగో వండేసుకున్నాం కదా ఎర్లీగా తినేద్దాము అనేసి. తెలుసా 9 కూడా అవ్వలేదు, 9 లోపే తినేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే ముగ్గురికి బాగానే ఇష్టము. సో వేడివేడిగా పక్కన కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను సైమంటేనియస్గా. సరే ఎలాగో అయిపోయింది కదా తినేద్దాము అని చెప్పేసి.
ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా టీవీ పెట్టుకుని అన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాము తిందాము అని. ఫ్రిడ్జ్లో కొంచెం లెఫ్ట్ ఓవర్ అరటికాయ ఫ్రై ఉంటే అది కూడా తీసుకున్నాము, జస్ట్ పక్కన సైడ్కి అలాగా. ఇంకా మా హస్బెండ్కి ఏంటంటే రెండు కూరలు అలవాటు, సో దానికోసం ఇంకా రైస్ అయితే ఇక్కడ నేను వడ్డిచ్చేస్తున్నాను. ఇలా మనకి ఇష్టమైన కూర ఇలా హాల్లో పెట్టుకుని చక్కగా టీవీ పెట్టుకుని మనకు నచ్చింది చూస్తూ తింటుంటే ఆ ఎనర్జీ వేరే లెవెల్ ఉంటుంది. ఒక ముద్ద ఎక్కువే తింటాం కానీ తక్కువే తినము. అలాగే ఇష్టమైన కూర పెట్టుకున్నప్పుడు మేమైతే మ్యాక్సిమం ఇలాగే తింటాము. టేబుల్ ఉంది కానీ నామకే వస్తా మాకు, మేము వాడేది చాలా తక్కువ. ఈవెన్ మా ఇంటికి ఎవరైనా మా కజిన్స్ అట్లా వచ్చినా కూడా ఇలా పెట్టుకుని తినేద్దామని చెప్పి అంటూ ఉంటారు. మ్యాక్సిమం మేమైతే ఇలాగే తింటాము. చాలా ఇళ్ళల్లో ఇదే సినారియో నడుస్తుంది కదా. ఒక్కొక్కసారి అంటే ఎవరి దాళ్ళం పెట్టుకుని తినేయాలి, ఏదైనా హడావిడిగా బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం సోఫాలో కూడా కూర్చుని తినేస్తూ ఉంటాము. శ్రీకర్ అయితే ఆల్మోస్ట్ డిన్నర్ తప్ప మిగతావన్నీ తన రూమ్లో తింటూ ఉంటాడు. ఎవరైనా వచ్చి ఓన్లీ వీళ్ళతో టేబుల్ మీద తింటే బాగుంటుంది అన్నప్పుడు టేబుల్ మీద కూడా తింటాం అనమాట. మ్యాక్సిమం టైమ్స్ అయితే ఇలాగే ఉంటుంది, కొంచెం కంఫర్టబుల్గా చక్కగా టీవీ చూస్తూ అలాగా. ఇంకా నేనైతే వడ్డించేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసి నేను కూడా పెట్టేసుకుందాము అనేసి అనుకున్నాను. ఇంతకీ టీవీ టీవీ అన్నాను కదా, టీవీలో ఏం చూస్తున్నామో తెలుసా? యూట్యూబ్లో వింధ్యా విహారీ అని వెబ్ సిరీస్ వస్తుంది, చూస్తారా మీరు ఎవరైనా? చూస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, చూడకపోతే ఒకసారి సెర్చ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది అది. ఇంకా ఇప్పుడైతే ముందు లంచ్ చేసే సారీ ముందు డిన్నర్ చేసేసాం కదా, ఇంకా హోంవర్క్ చేసుకోవాలి. శ్రీకర్ అయితే హోంవర్క్ చేయడం స్టార్ట్ చేశాడు. చూస్తున్నాం ఏముంది ఏంటి అని చెప్పేసి, ఇదంటే ఇది, అదంటే ఇది అని చెప్తా ఉన్నాడు. సో చాలా ఈజీగానే ఉంటుంది, ఎక్కువ టైం పట్టదు. నేను హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపే చదివిస్తాను. ఎక్కువసేపు చదివించడం నాకు ఇష్టం ఉండదు, తనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో ఏదైనా ఎగ్జామ్స్ అయితేనే కొంచెం ఎక్కువసేపు కూడా, మ్యాక్సిమం ఎగ్జామ్స్ టైంలో కూడా నేను 40-45 మినిట్స్లో అవగొట్టడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పుడే చదువు బోర్ అయిపోయిందంటే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. అలాగే వాళ్ళకున్న సిలబస్, వాళ్ళకున్న హోంవర్క్ 40 మినిట్స్ 45 మినిట్స్లో ఫటాఫట్ అయిపోయేలాగే ఉంటుంది. అలాగే వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుని స్కూల్ నుంచి పంపిస్తారు. అంటే అన్ని స్కూల్స్ గురించి నాకు తెలీదు, మా బాబు ఇప్పటి వరకు చదివిన 2 స్కూల్స్లో అయితే నాకైతే అలాగే టైం పట్టేది. అంతకుమించి ఎక్కువసేపు నేను కూడా వాడిని ప్రెజర్ ఇవ్వడానికి ఇష్టపడను, ఆ ఏజ్కి అంత అవసరం లేదనేది నా ఫీలింగ్. ఇంకా ఈ హోంవర్క్ కన్నా కూడా తనకి రియల్ హోంవర్క్ అని చెప్పి వస్తుంది, వాటికి మేము ఎక్కువ టైం స్పెండ్ చేస్తాము, ఎలా చేయాలి ఏంటి అనేసి. సో మేబీ ప్రాజెక్ట్స్ అట్లా వచ్చినప్పుడు ఏమైనా ఇంకొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుందేమో నాకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఇలా జరుగుతుంది. సో చదువుతున్నాడు, మ్యాథ్స్ అవన్నీ అడుగుతుంటే చెప్తున్నాడు. డైరీలో మనకి హోంవర్క్ వస్తుంది కదా, దాన్ని బట్టి నేను చేయిస్తాను. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతే సైన్ చేస్తాను అనమాట డైరీలో. సో అమ్మ డైరీలో సైన్ చేయి సైన్ చేయి అంటే నువ్వు మొత్తం చదివేసిన తర్వాత చేస్తాను అని అంటాం కదా మనం. సో అప్పుడైనా వాళ్ళు చదివేస్తారు అని చెప్పేసి ఆ సైన్ కోసం. శ్రీ ఏమీ అంత కాంప్లికేటెడ్ ఏం చేయడు స్టడీస్ని. సో ఈజీగానే క్యాచ్ చేస్తాడు, బాగానే చదువుతాడు, బాగానే అన్నీ పిక్ చేస్తాడనమాట. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను. కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చారండి. మీరందరూ చాలా మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు. మీ కామెంట్స్ అన్నీ నేను నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే వీడియోస్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేస్తూ ఉంటాను, మీరు కూడా చూడొచ్చు. సో ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. సో మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. సో నేను ఆ సక్సెస్ని టేస్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. సో నా పాయింట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫైనల్గా కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Please subscribe.